నేను తెలియజేస్తా ఉన్నాను టీటీడీ విజిలెన్స్ ఉన్నాయి ఆ విజిలెన్స్ రిపోర్ట్లు ఏం అంటే కేవలం ఉన్నత అధికారులు అది పోలీస్ అధికారులు కానివ్వండి టీటీడీ అధికారులు కానివ్వండి లేకపోతే రాష్ట్ర అధికారులు కానివ్వండి వాళ్ళ ఒత్తిడితో ఈ సతీష్ కుమార్ రాజీ చేసుకున్నాడని చెప్పేసి మరి ఆ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్పకుండా దీని మీద చాలా లోతుగా ఎంక్వైరీ చేయాల్సిందే ఇదేదో వంద కోట్ల రూపాయల దోపిడీగా చూడుకోకుండా వందల కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసుగా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది ఎవరు దీని వెనకాల ఉన్నా సరే వారిని బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను మరి ఎవరైతే రాజీ చేసుకున్నాడో ఎవరైతే కేసు పెట్టారో వంద కోట్ల దోపిడీ జరిగిందేనో లేకపోతే ఆ రవికుమార్ మీద ఆ వ్యక్తి సాక్ష్యం చెప్పటానికి ఎంక్వైరీ చేసే అధికారులు ముందుకు వచ్చి జరిగిన విషయాలన్నింటినీ కూడా చెప్పటానికి వచ్చే క్రమంలో వస్తున్న ప్రయాణంలో జరిగిన దారుణ ఘటన ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను ఒక పక్క తిరుపతి తిరుమల దేవస్థానం టీటీడీని భ్రష్ పట్టిస్తే గత ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఏదైతే వాళ్ళ మోడస్ ఆపరేండి ఉందో ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత అది గుండుపోటని ప్రచారం చేశారో అదే విధానాన్ని అదే విధమైన ప్రచారాన్ని మళ్ళీ సతీష్ కుమార్ గారు దాంట్లో చేస్తున్నట్లు ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పేసి అది వాస్తవం కూడా అని చెప్పేసి మనం చేస్తాను వారి కుటుంబ సభ్యులు కూడా హత్య కాబడ్డాడు మా సోదరుడు అని చెప్పేసి ఆయన సొంత సోదరుడు స్టేట్మెంట్ ఇస్తాడు కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పోలీస్ కంటే ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా ముందే వీళ్ళు తెలిసిపోతుంది ఆత్మహత్య అని చెప్పేసి అంటే ఆయనతో పాటు మీ మనుషులను ఎవరన్నా ప్రయాణం చేసేటట్లు మీరు ఏమన్నా ఏర్పాటు చేశారా లేకపోతే ఆ ఘటనా స్థల స్థలాన్ని మీరు ఏమన్నా వెళ్ళి పరిశీలించి ఆ పరిశీలన ఆధారంగా మీరేమన్నా ఆత్మహత్య అనే నిర్ణయానికి మీరు వచ్చారా అసలు సతీష్ కుమార్ గారి హత్య కానీ ఆ మరణానికి వైసీపీ నాయకులకి సంబంధం ఏమిటి మీరు ఎందుకు అంత ఉత్సాహాన్ని చూపించి ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారో ఈరోజు స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను సతీష్ కుమార్ గారు మరణించారు అది ఏ విధంగా మరణించారు అది ఆత్మహత్య హత్య అని చెప్పేసి నిర్ధారించాల్సింది అక్కడ పరిస్థితుల ఆధారంగా ఎవిడెన్స్ ఆధారంగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్ఫర్మ్ చేయాలి అంతేగాని పోలీస్ డిపార్ట్మెంట్ కంటే ముందు అసలు ఆయన కుటుంబ సభ్యులకి సమాచారం అందకముందే మరి బోమన్ కరుణాకర్ రెడ్డి గారు అది ఆత్మహత్య అని చెప్పేసి ప్రకటిస్తున్నారంటే అసలు ఏమిటి బొమ్మన కరుణాకర్ రెడ్డి గారికి సతీష్ కుమార్ గారి మరణానికి ఎందుకు అంత ఉత్సాహం చూపించాల్సిన అవసరం వస్తుంది మీరేమన్నా ఆయనతో పాటు కొంతమంది వ్యక్తుల్ని ప్రయాణం చేసే ఏర్పాటు చేశారా లేకపోతే ఆయన మరణించినప్పుడు ఆయన పక్కన మీ మనుషులు ఎవరైనా ఉన్నారా దీన్ని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది ఇది చాలా దారుణం అని చెప్పేసి నేను చేస్తాను మనం కూడా గతంలో చూసాం పట్టాల హత్య కేసులో సాక్షులు చనిపోయారు రెడ్డి గారి హత్య కేసులో సాక్షులు చనిపోయారు ఈరోజు పరకామణి కేసులో కూడా సాక్షులు చనిపోతారేమో అనని ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారేమని ప్రజలు భావిస్తారని చెప్పేసి మనం చేస్తున్నారు ఇది చాలా దారుణం సిబిఐ మాట్లాడితే వారు వివేకానందరెడ్డి గారి హత్య మీద ముందు సిబిఐ కోరి వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐని అక్కర్లేదని చెప్పేసి లెటర్ ఇచ్చిన ఆనాటి వైఎస్ఆర్సిపి నాయకులు ఈరోజు సిబిఐతో ఎంక్వైరీ చేయించమంటారు ఏంటి మీకు సిబిఐ అంటే ఏంటి ప్రై ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో చేయించకూడదు వాస్తవాలు బయటకు వస్తాయనా లేకపోతే సిబిఐ అయితే ఏదో కోర్టులో కేసులు వేసి దాన్ని నీరు గార్చే ప్రయత్నం మీరు చేయొచ్చని మీరు భావిస్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను మీరు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ అధికారిని ఏ విధంగా వేధించారో ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలే ఒక ప్రథమ ప్రముఖ నాయకుడు సిబిఐ ఎంక్వైరీ కోసం అరెస్ట్ చేస్తానికి వెళ్తే వారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో ప్రజలు ఇంకా మర్చిపోలే కర్నూల్లో కానీ ఈరోజు మీరు సిబిఐ మీద ఏంటో మీకు చాలా నమ్మకం ఉన్నట్లు సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నారు అది ఏ ఎంక్వైరీ అయినా మీకు వ్యక్తిగతంగా ఈ కేసుతో ఉన్న సంబంధాలు ఏమిటి అనేది తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను తప్పకుండా ఈ ప్రభుత్వం ఎవడు ఉన్నా సరే దాని వెనకాల ఏ స్థాయి వ్యక్తి ఉన్నా సరే తప్పకుండా దీన్ని వెలికి తీస్తాం తీసి ప్రజల ముందు పెడతాం ప్రజల ముందు పెడతామే కాకుండా ఈ కేసుని నిర్వహించిన తీరు కానివ్వండి కేసుని ఫైల్ చేసిన తీరు కానివ్వండి లేదు రాజీ చేసుకున్న తీరు అరే వంద కోట్ల రూపాయలు ప్రజల మనోభావాలకు సంబంధించిన కానుకల్ని దోచేస్తే మీరు రాజీ చేసేసి ఏది ఒక నెల కేసు ఫైలింగ్కి రాజీకి కనీసం ఒక నెల రోజులు కూడా లేదు ఎక్కడన్నా ఇది జరిగిందా అసలు ఈ క్రిమినల్ వరల్డ్లో అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను సో ఈ కేసుని ప్రజలందరూ కూడా మరి చాలా బాధతో ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఏడుకొండలవాడు చాలామందికి ఇలవెలుపు ఆ ఏడుకొండలవాడంటే మా కష్టాలు తీరుతాయనే నమ్మకంతో ఆయన మరి అక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకుని వారికి ఉన్నా లేకపోయినా వారి వంటి మీద ఎన్ని కూడా ఇది అంటారు మరి ఇది చేశారని చెప్పేసి మొత్తం వంటి మీద ఎన్ని కూడా దేవుడికి సమర్పిస్తారు నమ్మకంతో ఆ దేవుడు నన్ను ఆశీర్వదిస్తే నా కష్టాలు తీరుతాయి నా బ్రతుకు బాగుపడుతుంది నా కుటుంబం సంతోషపడుతుందని గొప్ప నమ్మకంతో ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి ఆ దేవుడిని కొలుచుకుంటున్నాం కొలుసుకొని ఆయన అప్పుల్లో ఉన్నాడని చెప్పేసి ఆయన అప్పులు తీర్చడానికి మనం ఎన్నో వేల వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా మనం కానుకలుగా వేశాం ఈ విధంగా పందికొక్కుల్లాగా తినేస్తే మరి ప్రజల మనోభావాలు ఏమవుతాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను దీన్ని దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఈ దోషుల్ని బయటపెట్టాల్సిన అవసరం ఉంది మరి అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా చెప్పాలి ఎందుకు మీరు ఉత్సాహం చూపిస్తున్నారు సతీష్ కుమార్ గారు మరణం పట్ల ఇది ప్రజల్లో చాలా ఆందోళనగా ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను ఆత్మహత్య హత్య అనే విషయంలో తెలిసి తెలియక మాట్లాడతాం అనేది ఎవరైనా అమాయకుడో ఏదో టీ బంకుల్లో కూర్చుని పిచ్చాపిటీగా మాట్లా పిచ్చాపాటిగా మాట్లాడేవాళ్ళు అంటే ఏదో ఏదో వాగుతున్నారులే అనుకోవచ్చు కానీ ఆ టీటీడీ చైర్మన్గా చేసిన వ్యక్తి ఒక రాజకీయ పార్టీలో ప్రముఖ నాయకుడిగా వెలుగొందుతున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడతాం హత్యో ఆత్మహత్యో ఆయనకి ఏం సమాచారం ఉందని చెప్పి చెప్పాడు ఆయన చైర్మన్ అయిన నెల రోజుల్లోనే నాకు తెలిసి ఇవన్నీ కూడా రాజీలు అవటమా లేకపోతే ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి నాకున్న సమాచారం మరి అది తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను మరి ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంటే వాళ్ళకి తిరుమల మీద ఎటువంటి నమ్మకం గౌరవం భక్తిభావాలు ఉన్నాయో ఈ వ్యవహారాలని నెయ్యి